నమస్కారం మీడియా స్వాగతం సాంప్రదాయమైన పోటీలు నిర్వహించిన తాడం రంజితను అభినందించిన ఎమ్మెల్యే రెడ్డి సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో బిఆర్ఎస్ టౌన్ మహిళ అధ్యక్షురాలు తాడం రంజితా కృష్ణమూర్తి ఆధ్వర్యంలో చేపట్టిన ముగ్గుల పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర రెడ్డి విచ్చేసి విజేతలకు బహుమతులు అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటేనే ముందుగా గుర్తొచ్చేది రంగవల్లులు వేయడం పతంగులు ఎగరవేయడం వంటి సాంప్రదాయ కార్యక్రమాలను ఆహ్లాదకరమైన వాతావరణంలో పోటీలు నిర్వహించిన తాడం రంజితా కృష్ణమూర్తిని మరియు ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరినీ ఎమ్మెల్యే ప్రశంసించారు పిల్లలు ఈ రోజుల్లో పూర్తిగా మొబైల్కు అలవాటు పడి శారీరక వ్యాయామం మర్చిపోతున్నారు అలాంటి వారికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు అందజేయడం చాలా సంతోషంగా ఉంది అని ఆయన తెలియజేశారు అలాగే ఈ రోజున చేర్యాల ప్రాంత వాసులు ఎదురు చూస్తున్న కోర్టు కూడా ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉందని త్వరలో రెవెన్యూ డివిజన్ కూడా ఏర్పాటు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ శ్రేణులు మహిళలు పిల్లలు పాల్గొన్నారు హిందుస్థాన్ మీడియా ప్రతినిధి చేరియాల చేరియాల ప్రాంత వాసులకు రెండు ముఖ్యమైన సంతోషకరమైన దినాలు రోజులు ఎందుకంటే చేరియాల పోర్ట్ అనేది ఈరోజు వచ్చింది చాలా రోజుల నుంచి కూడా చేరియాల రెవెన్యూ డివిజన్ ఇక్కడికి రావాలంటే దానికి సంబంధించిన మిగతా అన్నీ కూడా ఇప్పుడే ముందే వచ్చేస్తున్నాయి అందులో భాగంగా చేరియాల కోర్టుకి గత ప్రభుత్వం ఆ రోజున జీవో ఇచ్చి ఎంపీడీఓ ఆఫీసును దానికోసం కేటాయించి ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మే అందరం కూడా డిమాండ్ చేస్తే దానికోసం అని చెప్పేసి స్టాఫ్ను కూడా ఇచ్చి ఇవాళ హైకోర్టు జస్టిస్ విజయసేనరెడ్డి గారు ఇక్కడికి ఆరంభించడానికి వచ్చిందంటే చేరియాల ప్రజల చిరకాల నెరవేరుతున్నది రెవెన్యూ డివిజన్ నెరవేరే ముందు ఇది ఇందులో భాగంగా వచ్చింది అంతేకాకుండా న్యాయం కోసం జనగామకో సిద్దిపేటకో ఇంకో దగ్గరకు పోయే బదులు మన న్యాయం మన ప్రాంతంలోనే మన అడ్వకేట్ల ద్వారా మన జడ్జి ద్వారా ఇక్కడే పొందే విధంగా ఇవాళ సంతోషకరమైన రోజు కాబట్టి చేరియాల ప్రాంత ప్రజలకు న్యాయవాదులకు న్యాయం కోరే వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అభినందనలు తెలియజేస్తున్నా రెండవ అంశం ఈ ప్రాంతంలో ఉండే చెరువులన్నీ కూడా నిండి ఉండడం వల్ల ఇంతకుముందే మన యొక్క బతుకమ్మ పండుగను బ్రహ్మాండంగా ఇదే ప్రాంతంలో జరుపుకున్నాం అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా కూడా మా మహిళా నాయకురాళ్ళు తాడెం రంజిత గారు ఇతర నాయకురాళ్ళు నాయకులు అందరూ కూడా కలిసి ఒక ఆరోగ్యకరమైన పోటీ ఇవాళ సంక్రాంతి ముగ్గుల పోటీ వేశారు అదేవిధంగా అందులో యాభై మంది పైన మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు అంతేకాకుండా అనేక మందికి పతంగులు చిన్నపిల్లలందరూ కూడా బహుమానం ఇవ్వడం ద్వారా ఇవాళ ఎవరైతే ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా ఉంటున్నారో ఒక ఎలక్ట్రానిక్ మాడ్యూల్స్కి అలవాటైపోయి హెబెచ్ అయి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ దృష్టి మరల్చే విధంగా మన ఇంట్లో రెగ్యులర్గా ఆడుకునే విధంగా పతంగులు ఎగరేయడం కానీ అదేవిధంగా ముగ్గులు వేయడం కానీ పిల్లలందరికీ వాళ్ళ నేర్పడం కానీ వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం కానీ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి కార్యక్రమం చేసిన రంజిత గారిని నేను వారికి అభినందనలు తెలియజేస్తూ పాల్గొన్న వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మొత్తం చేరియాల నాయకత్వం కూడా ఇక్కడ జమై మొత్తం కూడా ఇక్కడ ఉన్న పండుగ వాతావరణం తీసుకొచ్చిండ్రు ఇటువంటి వాతావరణం ఎప్పుడు కూడా కొనసాగాలని ఏ పండుగ వచ్చినా ఆ పండుగల కోసం మంచి ఆరోగ్యకరమైన పోటీలు జరగాలని చెప్పేసి చేస్తున్న వారందరూ కూడా ఇవాళ వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ చివరిగా చేరియాల రెవెన్యూ డివిజన్ వాసులందరికీ కూడా అదేవిధంగా జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా భోగి శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్షలు కనుమ శుభాకాంక్షలు అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా పాడి పంటలతో అదేవిధంగా సుఖ సంతోషాలతో వద్దిల్లాలని చెప్పేసి సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను 何がな సంక్రాంతి పండగ సందర్భంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ చేరియాల పట్టణ మరియు మండల ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చేసిన ముగ్గుల పోటీ కార్యక్రమము మరియు చిన్నపిల్లలకు పతంగీలు ఇవ్వడము దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఎమ్మెల్యే పల్లారాజేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి సందర్భంగా వచ్చిన ముగ్గుల వేయడానికి వచ్చిన మహిళలకు అందరికీ ప్ర అందరికీ నమస్కారం ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్ష